అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ చౌదరి, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి. గత 4-5 రోజులుగా కళ్యాణదుర్గంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, ఈ 2-3 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమవుతున్న ఒక విషయం మీ అందరికీ తెలిసిందే, ఈ స్టాంప్ కుంభకోణం. దీనికి ప్రధాన కారకుడు మీ సేవా బాబు, ఒరిజినల్ నేమ్ ఎర్రప్ప అలియాస్ మీ సేవా బాబుగా చలామణి అవుతున్నాడు కళ్యాణదుర్గంలో. ఇతను గత కొన్ని సంవత్సరాలుగా మీ సేవ నిర్వహిస్తూ ప్రముఖులు ఎవరైతే కళ్యాణదుర్గంలో ఉంటారో వాళ్ళందరితో ఫోటోలు దిగడం, వాళ్ళందరితో పరిచయాలు పెంచుకోవడం, కొత్తగా వచ్చినటువంటి ఆఫీసర్లు అయితేనే ఆర్డీఓ గారు, ఎంఈఓ గారు వీళ్ళతో కూడా వెళ్ళి పరిచయాలు పెంచుకోవడం, అది కాక కళ్యాణదుర్గం తలమానికమైనటువంటి కోర్టు మరి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరగా ఇతను మీ సేవ ఉండడం వల్ల ప్రజలందరికీ అతి దగ్గరగా అతి త్వరలోనే ప్రజలకు పరిచయం అయ్యాడు. మీ సేవ ద్వారా విధులు నిర్వహిస్తూ కాలక్రమంగా కొన్ని కార్యక్రమాలు చిన్న చిన్న కార్యక్రమాలు చేపడుతూ ప్రజల్లో నేను ఏదో సమాజానికి చేస్తున్నట్టుగా కొన్ని కార్యక్రమాలు చేపట్టి అందరికీ సుపరిచితుడిగా పరిచయం అయ్యాడు. ఆ క్రమంలోనే తన ఈ ముసుగులో మీ సేవని నిర్వహిస్తూ ప్రజలకు నేను చాలా సేవలు చేస్తున్నానంటూ వివిధ గవర్నమెంట్ పెట్టినటువంటి ఈ సేవ ద్వారా జరిగేటువంటి అనేక కార్యక్రమాలు రెండు ప్రజలకు దగ్గరగా చేస్తూ దాని ముసుగులో ఇప్పుడు జరిగినటువంటి ఈ స్టాంపు కుంభకోణం కావచ్చు, గతంలో కూడా కొన్ని జరిగాయి, కానీ అవి చాలా మటుకు బయటకు రాలేక నిలిచిపోయాయి. దాని ద్వారా ఈరోజు మన కళ్యాణదుర్గ ప్రాంతంలో చర్చనీయం చాలా పెద్దగా అయిపోయింది. కారణం ఏమంటే ఎస్ఆర్సి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు ఈ మీ సేవలో ఈ స్టాంపులు తీసుకోవడం వల్ల దాన్ని ఈ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కూడా దాన్ని ఆపాదించి బయట ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కావచ్చు, దాన్ని అంతా ప్రాపగాండగా చేసి స్థానిక శాసనసభ్యులు అమిలినేని చంద్రబాబు గారికి ఈ బురదను అంటించి రాజకీయంగా పబ్బం గడపాలని కొంత ప్రయత్నం చేయడం వల్ల ఇది న్యూస్ యూట్యూబ్లోను, అదేవిధంగా సోషల్ మీడియా, అదే టీవీ ఛానల్లోనూ రావడంతో, పేపర్లకు రావడంతో చాలా చర్చనీయాంశ అంశంగా మారింది. మీ అందరికీ ఈ సమయంలో నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. ఒక సాధారణ వ్యక్తి, మీ సేవ సెంటర్ నడుపుతున్నటువంటి బాబు అనే వ్యక్తి స్టాక్ హోల్డ్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళ భార్య పేరు మీదుగా ఏవైతే బ్యాంక్ లోన్స్ కావచ్చు, భూముల రిజిస్ట్రేషన్ కావచ్చు, ఈ స్టాంప్ అవసరమైనప్పుడు వాళ్ళకి ఈ స్టాంపులు చేయడంలో తనకున్న పరిజ్ఞానాన్ని ఇట్లాంటి దొడ్డుదారిన డబ్బు సంపాదించిన అత్యాశతో దాంట్లో తప్పులు దొల్లించి ఈ స్టాంపు ద్వారా కుంభకోణం చేయడం జరిగింది. ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. ఈ స్టాంపు బయటపడడంతో ఎస్ఆర్ కన్స్ట్రక్షన్కు ఈ మీసేవ బాబుకు సంబంధించిన విషయాలు ఒకసారి మీ దగ్గర పంచుకోదలుచుకున్నాను. ఈ కేవలం ఏదో ఒక చిన్నపాటి పరిచయం వల్ల తాను ఇంతకుముందు ఏ రాజకీయ పార్టీకి రాజకీయాలకి సంబంధం లేని వ్యక్తి, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో కార్యకర్త కాదు, నాయకుడు కాదు, అట్లీస్ట్ ఒక పార్టీలో చలామణైన వ్యక్తి కూడా కాదు. ఆ తదనంతరం ఎలక్షన్లు గెలిచిన తదనంతరం ప్రత్యేకంగా తన ఫోటోల్ని ఎమ్మెల్యే గారితో తీసుకుని ఫేస్బుక్లో అయితేనేమి, యూట్యూబ్లో అయితేనేమి అన్నింటిలో అట్లా పోస్ట్ చేసుకుని, నేను ఎమ్మెల్యే గారికి చాలా సన్నిహితుడిని, నా మాట ఇంక ప్రత్యేకంగా చెల్లబాటు అన్నట్టుగా తన వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవడం వల్ల ఈరోజు తనకు జరిగినటువంటి ఈ కుంభకోణంలో ఈ బయట ప్రపంచం అంతా కూడా కొంతమంది పని కట్టుకుని చెప్పడం వల్ల, కొంతమంది నాయకులు వైసీపీ నాయకులు పని కట్టుకుని చెప్పడం వల్ల ఎమ్మెల్యే గారికి అత్యంత సన్నిహితుడు, ఎమ్మెల్యే గారికి కూడా దీంట్లో సంబంధం ఉందన్నట్లుగా దీన్ని ప్రాపగాండ చేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఒక్కసారి మనం గమనిస్తే మీ సేవ సెంటర్ అనేటువంటి మీ సేవ బాబు ఈ స్టాంపు కుంభకోణంలో అమ్మినేని కుటుంబానికి సంబంధించిన ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు ఒక కస్టమర్ మాదిరిగే వాళ్ళకు బ్యాంకులో రుణాలు తీసుకోవడానికి ఈ స్టాంపులు అవసరమైతే ఎక్కడో ఎందుకు తీసుకోవాలో, మనకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు కదని చెప్పి ఆ మీ సేవ సెంటర్లో ఈ స్టాంపులు తీసుకోవడం తప్ప వాళ్ళకి మిగతా సంబంధం ఏమీ లేదు. అందరి కస్టమర్ లాగే మన అమ్మినేని చంద్రబాబు సార్ వాళ్ళే ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు అక్కడ ఈ స్టాంపులు తీసుకోవడం జరిగింది. కానీ ఈ విషయంలో ఎవరికీ డౌట్ రాలే. ప్రజలు ఇంతకుముందు అక్కడ తీసుకున్నటువంటి ఈ స్టాంపులు తీసుకున్నటువంటి ప్రజలకైతేనేమి మిగతా ఎవరికీ కూడా ఎక్కడ డౌట్ రాని విధంగా కాలక్రమంలో గడిచిపోయింది. కానీ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అనేది చాలా గొప్ప సంస్థ, చాలా పెద్ద సంస్థ. రాష్ట్రంలో అనేక విలువైనటువంటి అనేక పెద్దమైనటువంటి డ్యాములు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, బిల్డింగ్లు అయితేనేమి, అనేక పెద్ద పెద్ద వాటిని ఎంతో నాణ్యతతో ప్రజలందరూ మెప్పుకోరే విధంగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుంది తప్ప ఈ పనులు అనే విధంగా వాళ్ళు పేరు సంపాదించి ఆ క్రమంగా ఎదిగినటువంటి ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు వాళ్ళకి ఇంటర్నల్ ఆడిట్ అనేది ఒకటి జరుగుతుంది. ఆ ఇంటర్నల్ ఆడిట్లో ఈ మీ సేవ బాబు ఇచ్చినటువంటి ఈ స్టాంపులను గమనించినట్లయితే ఏదో తేడా కడుతుందని చెప్పేసి వాళ్ళన్నీ వాళ్ళకు ఉన్నటువంటి లాయర్లు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, వాళ్ళందరినీ చెక్ చేసుకోగా ఇవి ఈ స్టాంపులు పూర్తిగా నకిలీవని తేలడంతో ఇమ్మీడియట్గా బాధ్యత గల ఒక ఎమ్మెల్యేగా, బాధ్యత గల ఒక పౌరునిగా ఇమ్మీడియట్గా తనకు తెలిసిన వాడైనా తన పక్కన తిరిగిన వాడైనా కూడా ఆలోచించకుండా ఒక శాసనసభ్యునిగా, బాధ్యత మన శాసనసభ్యునిగా వెంటనే కేసు పెట్టి ఇవ్వడం, మీ సేవ బాబు పైన చర్యలు తీసుకోమని ఆజ్ఞాపించడం ఎమ్మెల్యే గారు చేసినటువంటి మంచి పని. ఈరోజు వారికి ఏ సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ మండల నాయకులు అయితేనేమి, ఇన్ఛార్జ్ రంగయ్య గారు అయితేనేమి అవాకులు చెవాకులు పేలుతూ అసత్యాలను సత్యాలుగా మలచాలనే ఉద్దేశంతో ఇంత మంచి పనులు, ఇంత సంక్షేమం, ఇంత అభివృద్ధి kalyandurgలో కొనసాగించడానికి అడుగులు వేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారిని ఏదో విధంగా మనం ప్రజల్ని తప్పుదోవ పట్టించి వారిపైన బురద చల్లాలనే ఉద్దేశంతో నానా మాటలు నిన్న మాట్లాడడం మనం అంతా చూసాం. రాజకీయం చేయాలనుకుంటే ఎన్నో అంశాలు ఉన్నాయి, ఎన్నో విధాలు మంచి మంచి చేయండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, జరుగుతున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏమైనా తప్పులుంటే దానిలో మాట్లాడండి. కానీ లేని ఉన్నట్టు ఉన్నవి లేనట్టు ఇది మీ సేవ బాబు అని ఒక చిన్న వ్యక్తి, ఆయన చేసిన కుంభకోణం పెద్దదైనప్పటికీ కూడా ఆయనకి ఒక ఏదో పరిచయం ఉన్న వ్యక్తిని పట్టుకుని ఎమ్మెల్యేకి దాన్ని ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్ అని నేను మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాను.
920 కోట్లు లోన్ అన్న విషయాన్ని, లోన్కి ఫ్రాడ్కి స్కీమ్కి సంబంధం లేని మాటలు మాట్లాడితే 900 కోట్లు అనేది వాళ్ళ లోన్, వాళ్ళ కంపెనీ వేల కోట్ల టర్న్ ఓవర్ కంపెనీ. ఆ కంపెనీకి ఇక్కడే కాదు దేశంలో ఎక్కడైనా లోన్లు తీసుకోవచ్చు, లోన్లు ఈ స్టాంపులు కూడా ఎక్కడైనా తీసుకోవచ్చు, ఇక్కడే కాదు జిల్లాలో ఎక్కడైనా తీసుకోవచ్చు. కానీ తెలిసిన వాడు ఏదో లబ్ధి పొందుతాడనే ఒక ఉద్దేశంతో అమిలినేని సురేంద్ర గారికి ఉన్నటువంటి మనసు ఒక కంపెనీలో అంత స్థాయికి ఎదిగినటువంటి బిజినెస్ మెన్ మైండ్ సెట్కు అతీతంగా మానవత్వంతో మనసున్న నేతగా ప్రజల మంచి కోరే విధంగా తనతో పాటు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో తనకు తెలిసిన వ్యక్తి ఏదో లబ్ధి జరిగితే మంచిదే కదా అని చెప్పేసి ఆ అబ్బాయికి ఆ అవకాశాన్ని ఆ ఈ స్టాప్లో ఆ మీసేవ సెంటర్లో తీసుకుంటే ఆ అబ్బాయికి ఏదైనా ఉపయోగం జరుగుతున్న ఉద్దేశంతో వాళ్ళకి అవకాశం ఇచ్చాడే తప్ప అంతకు మించి మీసేవ బాబుకు ఎమ్మెల్యే గారికి ఎస్ఆర్ కన్స్ట్రక్షన్కి ఏం సంబంధం? లోన్ 900 కోట్లు తీసుకుంటారు, 9,000 కోట్లు తీసుకుంటారు. తీసుకున్న లోన్ అంతా కూడా ఫ్రాడ్ అవుతుందా? తీసుకున్న డబ్బులంతా కూడా గవర్నమెంట్కి గండి కొట్టిన వాళ్ళం అవుతామా? ఈ స్టాంప్లో ఏదైతే గవర్నమెంట్కి చెల్లించాల్సిన రుసుము ఏదైతే ఉందో దాన్ని డైవర్ట్ చేస్తూ మీసేవ బాబు అకౌంట్లకి మలుచుకోవడంలో తప్పు చేసి రాజద్రోహం చేసి కుంభకోణ కారకుడైన మీసేవ బాబు పైన మాట్లాడండి, అంతవరకే. కానీ ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం? ఈరోజు ఎంత జరిగింది ఏం జరిగింది, గవర్నమెంట్ చట్టం తన పని తను చేసుకుంటూ అన్ని విషయాలు బయటకు వస్తాయి, అంతే తప్ప ఈరోజు కళ్యాణదుర్గానికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే గెలిచినటువంటి ఎమ్మెల్యే సురేంద్రబాబు గారిని మీరు నిందించడం ముమ్మాటికి తప్ప నేను హెచ్చరిస్తున్నాను. ఈ రోజున తప్పుడు మాటలు, అసత్య వాక్యాలు ప్రచారం చేస్తూ మీరు డైవర్ట్ రాజకీయాలు చేస్తూ బురద జల్లాలని ప్రయత్నం చేస్తే చాలా తప్పు. ప్రజలందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను, మొక్కుతున్నా, మీ అందరికీ వివరిస్తున్నా. ఈరోజు మనకి ఎన్నో కలలు కన్నా మన కళ్యాణదుర్గ అభివృద్ధి సంక్షేమాన్ని నెరవేర్చే నాయకుడు మన అమిలినేని సురేంద్రబాబు గారు మన ముందు ఉన్నాడు, నడిపిస్తున్నాడు. రాబో 4 సంవత్సరాలు మనం ఏవైతే కలలు కన్నామో ఆ కళ్ళని నెరవేరుస్తాడు. అలాంటి నాయకుని పైన మచ్చ లేకుండా ముత్యం లాంటి నాయకుడిని మచ్చ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు వైసీపీ నాయకులు అయితేనేమి కొంతమంది పని కట్టుకుని చేస్తున్నటువంటి ఈ వ్యవహారంలో మన సార్కు ఎటువంటి సంబంధం లేదు. దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి. ఇలాంటి తప్పుడు వాళ్ళని మీరు కూడా ప్రజలే తిరుగుబడి వాళ్ళందరినీ కూడా హెచ్చరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారికి ఏం సంబంధం ఉంది ఈ కేసులో? స్కీమ్కి స్కామ్కి తేడా తెలియకోకుండా ఏవేవో మాటలు మాట్లాడుతూ అతన్ని బురద జల్లాలని చూడడం ఎమ్మెల్యే గారి పైన ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను వాళ్ళకి మరొకసారి హెచ్చరిస్తూ ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే కాదు ప్రజలందరూ కూడా అండదండలతో ముందుకెళ్తున్నటువంటి ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారి ఇంటికి కూడా ఎవరు పీకలేరని చెప్పేసి ఈ విధంగా నేను హెచ్చరిస్తున్నాను. ప్రజలందరూ కూడా గమనించి మన సార్ని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.